హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా దృక్పథాలు, వేదకాలంలో విద్య, దీనికి సంబంధించి revision test two conduct చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో మనం చాప్టర్ వైజ్ ప్రకారం రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేసుకుంటున్నాము. ఇంతకుముందు వీడియోలో విద్య యొక్క చరిత్ర, నిర్వచనాలకు సంబంధించి ముప్పై ఇంపార్టెంట్ బిట్స్, రివిజన్ బిట్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు వేదకాలంలో విద్య, ఇప్పుడు టెస్ట్ టూలో భాగంగా మరొక ముప్పై ఇంపార్టెంట్ బిట్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్, కాబట్టి తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, వేదం అనే పదం ఈ క్రింది ఏ ధాతువు నుంచి వచ్చింది? వేదం అనే పదం ఈ క్రింది ఏ ధాతువు నుంచి వచ్చింది? విద్ అనే ధాతువు నుంచి వచ్చింది. వేదం అంటే జ్ఞానం అని అర్థం వస్తుంది. ఈ పదము విద్ అనే ధాతువు నుంచి వచ్చింది. రెండు, వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం. వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం మోక్షాన్ని పొందడం. విద్య ఆశయం చిత్తవృద్ధి నిరోధం, అనగా బుద్ధిని క్రమబద్ధీకరించేదిగా ఉండాలి. విద్య ఆధ్యాత్మికంగా మోక్షాన్ని, భౌతికంగా సంపన్నతను ఇస్తుంది. మూడు, మనుస్మృతి ప్రకారం కులాలు జన్మించిన విధానానికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి. బ్రహ్మ ఉదరం నుంచి జన్మించిన వారు శూద్రులు, ఈ అంశం సరికాదు. బ్రహ్మ పాదాల నుంచి జన్మించిన వారిని శూద్రులు అంటారు. బ్రహ్మ ముఖం నుంచి జన్మించిన వారు బ్రాహ్మణులు. బాహువు అంటే భుజాల నుంచి జన్మించిన వారు క్షత్రియులు. తొడలు లేదా ఊరువులు, తొడల నుంచి జన్మించిన వారు వైశ్యులు. పాదాల నుంచి జన్మించిన వారు శూద్రులు అని మన మనుస్మృతి చెప్తుంది. నాలుగు, వేదకాల విద్యా విధానంలో హిందూ మత ధర్మ పురాణాలు, క్రతువుల నిర్వహణ, మత ఛాందస భావనలు మరియు యజ్ఞ యాగాది క్రియలు, కర్మ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం, వేదాలు, ఉపనిషత్తులను బోధించిన వారు ఎవరు? బ్రాహ్మణులు. ఆన్సర్ బ్రాహ్మణులు. బ్రాహ్మణులు ఎక్కువగా పురోహితులుగా సేవలందించేవారు. వీరు హిందూ మత ధర్మ పురాణాలు, క్రతువుల నిర్వహణ, మత ఛాందస భావనలు మరియు యజ్ఞ యాగాది క్రియలు, కర్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, వేదాలు, ఉపనిషత్తులను బోధించేవారు. వేదకాలంలో పదాలను వ్యాకరణబద్ధంగా పలకకపోతే అదొక పాపకర్మగా భావించేవారంట బ్రాహ్మణులు. అదే మంత్రాలను ఒక్కసారి విని గుర్తుపెట్టుకునే విద్యార్థులనైతే శృతధరులు అనేవారు.
ఐదు. క్షేత్రధర్మం కలవాడు క్షత్రియుడు అనే నానుడి ప్రకారం దేహదారుఢ్యం, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు క్షత్రియులు కాబట్టి వీరు ఈ క్రింది ఏ ప్రత్యేక విద్యను నేర్చుకునేవారు? ఆన్సర్ రథ గజ తురగ. రథ గజ తురగ. క్షేత్రధర్మం కలవారు క్షత్రియుడు అనే నానుడి ప్రకారం వీరు దేహదారుఢ్యం, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వీరు ఎక్కువగా రథ గజ తురగ అనే విద్యతో పాటు న్యాయశాస్త్రం, రాజనీతి శాస్త్రం, యుద్ధ విద్యలు, ధర్మరక్షణ, దేశరక్షణ వంటి ఇతర విద్యలను కూడా నేర్చుకునేవారు క్షత్రియులు. వీరు భుజబలం, చతురతను కలిగి ఉండి సంఘంలో నీతి నియమాలను అమలు చేసి ప్రజలను శత్రు మార్గాల నుంచి రక్షించేవారు. ఆరు. ఈ క్రింది వారిలో వేదకాలం విద్యలు న్యాయశాస్త్రం, రాజనీతి శాస్త్రం, యుద్ధ విద్యలు, ధర్మరక్షణ, దేశరక్షణ వంటి విద్యలను నేర్చుకునేవారు. ఇంతకుముందే చెప్పాను. ఆన్సర్ క్షత్రియులు. ఏడు. ఈ క్రింది వారిలో వేదకాలం విద్యకు సంబంధించి నిజ జీవితంలో అందరికీ ఉపయోగపడే ఆర్థిక దైనందిన అవసరాల గురించి వినియోగం, పంపిణీ, దానికి తగ్గ ఉత్పత్తి, వాటికి ఆర్థిక విలువల ఆపాదన, వాణిజ్యం, గణితం, భూగోళం, వ్యవసాయం వంటి విద్యలను అభ్యసించిన వారిలో సరైన వారిని గుర్తించండి. ఆన్సర్ వైశ్యులు. ఆన్సర్ వైశ్యులు. వైశ్యులు నిత్య జీవితంలో వ్యవసాయం కూడా చేసేవారు. ఎనిమిది. వేదకాలంలో వ్యక్తి తన జీవితాన్ని గడిపిన ప్రధాన దశలకు సంబంధించి చరి సరికానిది. వేదకాలంలో వ్యక్తి తన జీవితాన్ని గడిపిన ప్రధాన దశలకు సంబంధించి సరికానిది. ఆప్షన్స్: బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, తపోవనాశ్రమం. వేదకాలంలో వ్యక్తి తన జీవితాన్ని గడిపిన ప్రధాన దశలకు సంబంధించి సరికానిది అంటే తపోవనాశ్రమం. వేదకాలంలో విద్యార్థి బ్రహ్మచర్యాశ్రమాన్ని పాటిస్తారు. అలాగే సంసార జీవన విధులను నిర్వహించేది గృహస్థాశ్రమం, దాన్ని పాటించాడు. తర్వాత సంసార బంధనాల నుంచి విముక్తుడై ఆచార్యత్వాన్ని గడిపేది వానప్రస్థాశ్రమం. ఈ మూడిటిని పాటించాడు. తర్వాత దైవానుగ్రహానికై కృషిని సల్పడం కోసం సన్యాసాశ్రమం, ఇది కూడా పాటించాడు. తపోవనాశ్రమం అనేది లేదు కాబట్టి ఆన్సర్ తపోవనాశ్రమం. తొమ్మిది. క్రింది వానిలో సరికాని ప్రవచనం. క్రింది వానిలో సరికాని ప్రవచనం. ఆప్షన్స్ చూద్దాము. పరావిద్యను ఆయుష్మికం అని కూడా పిలుస్తారు, ఇది సరైనదే.
అది మూడు, ద్రష్ట అనగా అన్నీ తెలిసిన జ్ఞాన సముపార్జన గల వ్యక్తి, ఇది కూడా సరైనదే. వేదకాలంలో గురువును వజ్జ అని కూడా పిలుస్తారు, ఇది కూడా సరైనదే. సరికాని అంశం అపర విద్యను అనవసరమైన జ్ఞానంగా భావిస్తారు. వేదకాలంలో అపర విద్య అనేది చాలా ఉపయోగపడేది. అపర విద్యను ఐహికం అని కూడా అనేవారు. సమాజంలో ఒక ఉత్తమ వ్యక్తిగా సంఘ జీవనం గడపడానికి ఈ అపర విద్య ఉపయోగపడేది. దీనిలో ఇంద్రియ అనుభవాలకు అందుబాటులో ఉన్న భౌతిక శాస్త్రాలు, కళలు ఇవన్నీ కూడా అపర విద్యలోనికే వస్తాయి. ఇది ఒక నశ్వరమైన జ్ఞానం, నశించని జ్ఞానం అన్నమాట అపర విద్య అనేది. కాబట్టి అపర విద్యను అనవసరమైనది కాకుండా అవసరమైన జ్ఞానంగా భావించేవారు వేదకాలంలో. పది, ఉపనయనం అంటే ఏమిటి? ఉపనయనం అంటే అర్థము జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండడం. ఉపనయనం అంటే జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండడం. వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయనంతో ప్రారంభమయ్యేది. ఉపనయనాన్ని మనము ఒడుగు అని కూడా పిలుస్తాము. జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండడం అంటే జ్ఞాన అభ్యసనకు విద్య ప్రారంభంగా చెప్పవచ్చు. పదకొండు, ఈ క్రింది వానిలో సరైన ప్రవచనాలను గుర్తించండి. క్రింది వానిలో సరైన ప్రవచనాలను గుర్తించండి. ఆప్షన్స్: మానిటోరియల్ పద్ధతిని అత్యంత శాస్త్రీయమైన తపోవన పద్ధతి అని పిలుస్తారు. ఉపనయనం స్వీకరించిన శిష్యులను ఆదివాసి అని పిలుస్తారు. ఉపనయనం అనగా దేవుడి దగ్గరకు చేర్చుట అని అర్థము. సరైన ప్రవచనం అంటే మానిటోరియల్ పద్ధతిని అత్యంత శాస్త్రీయమైన తపోవన పద్ధతి అని పిలుస్తారు. చురుకైన విద్యార్థులు తమ సహచర విద్యార్థులకు లేకపోతే ఇంకా జూనియర్ విద్యార్థులకు బోధించడం అన్నమాట మానిటోరియల్ పద్ధతి అంటే. ఆప్షన్ టూ చూసినట్లయితే ఉపనయనం స్వీకరించిన శిష్యులను అంత్యవాసి లేదా గురుకులవాసి అని పిలుస్తారు. కానీ ఇక్కడ ఆదివాసి అని ఇచ్చారు, అది తప్పు ప్రవచనం. తర్వాత ఉపనయనం అనగా దేవునికి దగ్గర చేర్చుట కాదు, గురువుకి దగ్గర చేర్చుట. కాబట్టి బీసీ ఇవి సరైనవి కాదు. మానిటోరియల్ పద్ధతి అత్యంత శాస్త్రీయమైన తపోవన పద్ధతి, ఈ వాక్యము సరైనదే. పన్నెండు, పది సంవత్సరాల వయసులో వీరికి ఉపనయనం జరుగుతుంది. పది సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగేది క్షత్రియులకు. పది సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగేది క్షత్రియులకు. వేదకాలంలో బ్రాహ్మణులకైతే ఎనిమిది సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగేది, వైశ్యులకైతే పన్నెండు సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగేది. పదమూడు, ఈ క్రింది వానిలో వేదకాలానికి సంబంధించి సరైన ఏకైక ప్రవచనం.
వేదకాలంలో విద్య శీలం పరం భూషణం అనే నినాదం ఆధారంగా జరిగేది. వేదకాలంలో విద్య శీలం పరం భూషణం అనే నినాదం ఆధారంగా జరిగేది. పద్నాలుగు. శూద్రుల ఉపనయన వయస్సు. శూద్రులకు ఉపనయనం లేదు కాబట్టి వారికి ఉపనయన వయస్సు లేదు. వారికి చదువు కూడా ఉండేది కాదు. ఎందుకంటే వారు సమాజంలో అందరి అవసరాలు తీర్చే సేవకులుగా మారారు. అందుకని వారికి ఉపనయనము, చదువు రెండూ లేవు. పదిహేను. సాధారణంగా మొదట ఉపనయనం అనే కార్యక్రమం ఈ క్రింది వర్ణానికే నిర్వహించేవారు. సాధారణంగా మొదట ఉపనయనం అనే కార్యక్రమం బ్రాహ్మణుల వర్ణానికే నిర్వహించేవారు. వారిని ద్విజులు అని పిలిచేవారు. ద్విజులు అనగా మొదటి జన్మ ప్రకారం శరీరాకృతిని పొందేవారు. ద్విజన్మ అనగా రెండవసారి జన్మించడం, అంటే ఉపనయనం ద్వారా జ్ఞానం పొందడాన్ని మరో జన్మగా చెప్పబడింది. కాబట్టి ఉపనయనం అనే కార్యక్రమం మొట్టమొదటగా బ్రాహ్మణ వర్ణానికే నిర్వహించేవారు. పదహారు. విద్ అనగా ఆంగ్లంలో విద్ అనగా ఆంగ్లంలో టు నో. విద్ అనగా ఆంగ్లంలో టు నో అంటే తెలుసుకోవడం అని అర్థం వస్తుంది. పదిహేడు. అపౌరుషేయాలు అనగా అపౌరుషేయాలు అనగా ఎక్కువ మంది నిష్ణాతులు రచించినవి. పద్దెనిమిది. వేదకాలంలో పదాలను వ్యాకరణబద్ధంగా పలకకపోతే దానిని ఇలా భావించారు: పాపకర్మ. వేదకాలంలో పదాలను వ్యాకరణబద్ధంగా పలకకపోతే దానిని పాపకర్మ అని భావించారు. అదే మంత్రాలను ఒక్కసారి విని గుర్తుపెట్టుకునే విద్యార్థులనైతే శృతధరులు అంటారు. పల న్యాయబద్ధంగా పలకకపోతే, వ్యాకరణబద్ధంగా పలకకపోతే అదేమో పాపకర్మ అనేవారు. అదే మంత్రాలను ఒక్కసారి విని గుర్తుపెట్టుకుంటే ఆ విద్యార్థులను శృతధరులు అనేవారు. పంతొమ్మిది. క్రింది వానిలో సరైన అంశంను ఎన్నుకోండి. క్రింది వానిలో సరైన అంశంను ఎన్నుకోండి. ఆప్షన్స్ చూద్దాము. సమస్త బంధనాల నుండి విడివడి దైవానుగ్రహం కోసం కృషి చేసేదే సన్యాసాశ్రమం, ఇది సరైనదే. ఎప్పటికీ నశించని ఉన్నత జ్ఞానం ఆయుష్మికం, ఇది కూడా సరైనదే. కృష్ణుడు గురువును సంతృప్తిపరచి జ్ఞానం పొందాలని అర్జునుడితో చెప్పాడు, ఇది కూడా సరైనదే. జీవితానికి అన్వయించుకోవడం అనగా మననం అని అర్థం, ఇది సరికాదు. కాబట్టి క్రింది వానిలో సరైన అంశము అంటే ఒకటి, రెండు, మూడు వాక్యాలు. ఇరవై. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేవి వేదకాలంలో పురుషార్థాలు. ధర్మార్థ, కామ, మోక్షాలు అనేవి వేదకాలంలో వాటిని పురుషార్థాలు అనేవారు. వేదకాలంలో విద్య ప్రతి వ్యక్తి జీవిత దశలలో ధర్మార్థ, కామ, మోక్షాలు అనే చతుర్విధ పురుషార్థాలను సాధించేందుకు దోహదపడాలని భావించేవారు. ఇరవై ఒకటి. ఉపనయనం అనే ఉత్సవం తరువాత గురువు చెవిలో విద్యార్థికి ఉపదేశించే మంత్రం గాయత్రి మంత్రం. ఉపనయనం అనే ఉత్సవం తరువాత గురువు చెవిలో విద్యార్థికి ఉపదేశించే మంత్రం గాయత్రి మంత్రం. వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయన ఉత్సవంతో ప్రారంభమవుతుంది. ఉపనయనాన్ని మనము ఒడుగు అని కూడా పిలుస్తాము. గురువు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించడంతో ఈ ఉపనయనం అనే ఉత్సవం ప్రారంభమవుతుంది. ఇరవై రెండు వేదాల ప్రకారం ద్విజులు అనగా ఎవరు? వేదాల ప్రకారం ద్విజులు అనగా బ్రాహ్మణులు. బ్రాహ్మణులనే ద్విజులు అని పిలిచేవారు. ద్విజులు అంటే మొదటి జన్మ ప్రకారం శరీరాకృతిని పొందేవారు. ద్విజన్మ అంటే రెండవసారి జన్మించడం, అంటే ఉపనయనం ద్వారా జ్ఞానం పొందడాన్ని మరో జన్మగా చెప్పబడింది. ఇరవై మూడు వేదకాలంలో సేవకులు. వేదకాలంలో సేవకులు శూద్రులు. బలహీనత, సోమరితనం, అజ్ఞానం, సకాలంలో స్పందించలేని వారే శూద్రులు. వీరు సమాజంలో అందరి అవసరాలు తీర్చే సేవకులుగా వేదకాలంలో మారారు. ప్రధానంగా విద్య అందక చేతి వృత్తులు వంటి శారీరక శ్రమను చేసి సమాజానికి అవసరమైన వస్తువులు తయారు చేస్తూ ఆనాటి కాలంలో వేదకాలంలో శూద్రులు జీవనం కొనసాగించేవారు. ఇరవై నాలుగు వేదకాలంలో గురువును ఇలా కూడా పిలిచేవారు. వేదకాలంలో గురువును ద్రష్ట అని కూడా పిలిచేవారు. ద్రష్ట అనగా అన్నీ తెలిసిన జ్ఞాన సముపార్జన గల వ్యక్తి మరియు భూత భవిష్యత్తు కాలాలు దర్శించి ఎంతో ప్రజ్ఞతో తెలివితేటలతో మార్గదర్శనం చేసేవాడు అని అర్థం. గురువును ఆనాటి కాలంలో వజ్జ అని కూడా పిలిచేవారు. వేదకాలంలో గురువును ద్రష్ట అంటారు. ద్రష్ట అనగా జ్ఞాన సముపార్జన గల వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి అని అర్థము. గురువును ఆనాటి కాలంలో వజ్జ అని కూడా పిలిచేవారు. ఇరవై ఐదు వేదకాలంలో విద్యార్థులు ఈ పద్ధతిని అంతగా ఉపయోగించరు. దమనం. వేదకాలంలో విద్యార్థులు దమనం అనే పద్ధతిని అంతగా ఉపయోగించేవారు కాదు. ఇరవై ఆరు వేదకాలంలో స్త్రీలు వేదాలు అధ్యయనం చేస్తేనే కానీ వివాహ అర్హత ఉండేది అని చెప్పిన వేదం అథర్వణ వేదం. వేదకాలంలో స్త్రీలు వేదాలు అధ్యయనం చేస్తేనే కానీ వివాహ అర్హత ఉండేది అని చెప్పిన వేదం అథర్వణ వేదం. వేదకాలంలో బ్రహ్మచర్య ఆశ్రమంలో వేద అధ్యయనం పూర్తి చేస్తేనే కానీ స్త్రీ వివాహానికి అర్హురాలు అని అథర్వణ వేదం సూచిస్తుంది. ఇరవై ఏడు నయనం అనగా నయనం అనగా నేత్రం, జ్ఞానం. నయనం అంటే నేత్రం, జ్ఞానం. ఇరవై ఎనిమిది ఈ క్రింది వానిలో వేదకాలానికి సంబంధించి సరికాని అంశం. ఈ క్రింది వానిలో వేదకాలానికి సంబంధించి సరికాని అంశం. ఆప్షన్స్ చూద్దాము. తాళపత్రాలు, భోజపత్రాలపై శ్లోకాలను రాసేవారు, ఇది సరైన అంశం.
ఉన్నత విద్యను పొందిన మహిళలను దుహిత అని పిలిచేవారు. ఇది సరికాని అంశం. స్త్రీ ఎన్నడూ స్వతంత్ర స్వతంత్రానికి అర్హురాలు కాదు, మనుస్మృతి. ఇది కూడా సరైన అంశమే. గురువు చెప్పిన దానిని శ్రద్ధగా వినడాన్ని శ్రవణం అంటారు. ఇది కూడా సరైన అంశమే. సరికానిది రెండు, ఆప్షన్ టూ, ఉన్నత విద్యను పొందిన మహిళలను దుహిత అని పిలిచేవారు. దుహిత కాదు, ఉన్నత విద్యను పొందిన మహిళలను బ్రహ్మవాదినిగా, వేదకాలంలో అత్యధిక విద్యను పొందిన మహిళలను బ్రహ్మవాదినిగా పిలిచేవారు. కానీ దుహిత అంటే ఆ కాలంలో ఆవు పాలు పితకడం అనే విద్యను నేర్చుకున్న అమ్మాయిలను దుహిత అనేవారు. ఆవు పాలు పితకడం అనే విద్యను నేర్చుకున్న అమ్మాయిలను దుహిత అనేవారు. ఉన్నత విద్యను పొందిన మహిళలను బ్రహ్మవాదిని అని పిలిచేవారు. ఇరవై తొమ్మిది, కోరికలను వదిలిపెట్టడం అనగా మోక్షం పొందటం. కోరికలను వదిలిపెట్టడం అనగా మోక్షం పొందటం. ముప్పై, శృతులు అనగా వీటికి మరొక పేరు. శృతులు అనగా వీటికి మరొక పేరు వేదాలు. ముప్పై ఒకటి, క్రింది వానిలో వేదకాలానికి చెందిన పదం. క్రింది వానిలో వేదకాలానికి చెందిన పదం ఉపనయనం. ముప్పై రెండు, విద్యాభ్యాసం పొందే వయస్సు ఆధారంగా ఆరోహణ క్రమము. విద్యాభ్యాసం పొందే వయస్సు ఆధారంగా ఆరోహణ క్రమము బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. కాబట్టి సి బిఏ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు. ముప్పై మూడు, వేద కాలంలో వ్యక్తి జీవిత దశలలో ఆంగ్లంలో రిటైర్డ్ లైఫ్ అంటే వానప్రస్థాశ్రమం. రిటైర్డ్ లైఫ్ అంటేనే విరమణ వయసు అని పెడతాము. కానీ ఇక్కడ వేదకాలంలో వ్యక్తి జీవిత దశలలో ఆంగ్లంలో రిటైర్డ్ లైఫ్ అంటే సంసార బంధనాల నుండి విముక్తుడై ఆచార్యత్వాన్ని గడిపేదే వానప్రస్థాశ్రమం. కాబట్టి ఇక్కడ రిటైర్డ్ లైఫ్ అంటే వానప్రస్థాశ్రమం. ముప్పై నాలుగు, క్రింది వానిలో సరైన ఏకైక అంశంను ఎన్నుకోండి. క్రింది వానిలో సరైన ఏకైక అంశము వ్యక్తి జీవితంలో చివరి దశ వానప్రస్థాశ్రమం. ఇది సరికాదు. శూద్రులు రథ, గజ, తురగ అనే విద్యలు నేర్చుకునేవారు. శూద్రులు కాదు, క్షత్రియులు నేర్చుకునేవారు. కాబట్టి ఇది కూడా సరికాదు. తర్వాత నాలుగవది చూద్దాము. అత్యంత అశాస్త్రీయ పద్ధతి మానిటోరియల్ పద్ధతి. మానిటోరియల్ పద్ధతిని అత్యంత శాస్త్రీయమైన తపోవన పద్ధతి అంటారు. కాబట్టి ఇది సరికాదు. సరి అయిన అంశము అంటే మనుస్మృతి ప్రకారం స్త్రీలకు ఉపనయన సంస్కారం లేదు. మనుస్మృతి ప్రకారం స్త్రీలకు ఉపనయన అర్హత నిషేధించింది. కాబట్టి స్త్రీలు ఇంట్లో వారి నుండే విజ్ఞానాన్ని పొందేవారు. ముప్పై ఐదు, అంతేవాసి అనగా. అంతేవాసి అనగా ఉపనయనం ఉత్సవం జరిగిన తర్వాత విద్యార్థిని అంతేవాసి అని పిలిచేవారు. ఉపనయన సంస్కారం తర్వాత శిష్యరికం స్వీకరించిన విద్యార్థులను అంతేవాసి లేదా గురుకులవాసి అని పిలిచేవారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత రివిజన్ టెస్ట్ త్రీలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.